Hi everyone, welcome back to my channel. Morning టిఫిన్లోకైనా evening డిన్నర్లోకైనా prepare చేసుకునే హెల్తీ దోశ చూపిస్తున్నానండి. బాదం పప్పులు కొంతమంది తినకుండా స్కిప్ చేస్తారు. అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ మంచిగా హెల్ప్ అయ్యిద్ది. ఆ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసుకుందాం. ముందుగా సర్వింగ్ బౌల్లో వన్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. టెన్ ఆర్ ట్వంటీ బాదం పప్పులు మిక్సీ జార్లో వేసుకొని ఆ బరగ్గానే మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే పూర్తి పౌడర్లాగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకున్న బాదం పప్పు పౌడర్ గోధుమ పిండిలో వేసేసుకొని కొంచెం సాల్ట్, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకొని, మీకు కావాలంటే వంట సోడా వేసుకుని లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా మొత్తం వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దోశ పిండిలా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా ఇలా దోశ పిండిలా కలుపుకోవాలి. ఒకవేళ కలపటం సరిగా లేకపోతే దోశ సరిగా రాదండి, అది మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోవాలి. కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. దోశ వేసుకోవటానికి దోశ ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం హీట్ అయ్యాక కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ దోశ వేసుకోవాలి. ఈ దోశ మీద మీరు ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, గీ అయినా అప్లై చేసుకోవచ్చు, బటర్ అయినా అప్లై చేసుకోవచ్చు అండి. ప్రజెంట్ నా దగ్గర ఏమీ లేదు కాబట్టి ఆయిల్నే వేసాను. ఒకవైపు ఉడికాక రెండు వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా మొత్తం దోశలు వేసుకోవాలి. దోశ పల్లీల చట్నీతోనే సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, కర్రీ ఉంటే ఆ కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు. బీట్రూట్ క్యారెట్ కర్రీతో సర్వ్ చేసుకున్నా. Thank you for watching.